Hello, good afternoon. Title చూశారు కదా వీడియోకి, నిజాం కాలం నాటి జైళ్ళను చూస్తారా అని. కరెక్టే, ఈ జైళ్ళు ఈ కింద నేను చూపిస్తున్నాను కదా ఇప్పుడు, ఇవన్నీ జైళ్ళు అన్నమాట. ఎక్కడున్నాయి ఇవి అంటే కోటి విమెన్స్ కాలేజ్లో ఉన్నాయి. కోటి విమెన్స్ కాలేజ్ పెద్ద ప్యాలెస్ ఉంది కదా, ఆ ప్యాలెస్ కింద అండర్ గ్రౌండ్లో ఉంటాయన్నమాట. మీకు ఎట్లా తెలుసు అంటారా? నేను చదువుకున్నానండి అక్కడ, టూ ఇయర్స్ చదువుకున్నాను కాబట్టి ఆ కోటి విమెన్స్ కాలేజ్లో అణు అణువు నాకు తెలుసు అన్నమాట. చాలా ఆనందంగా ఫీల్ అయ్యాను. అంత గొప్ప బిల్డింగ్ అంటే నిజాం కాలంలో నిజాములు కట్టిన బిల్డింగ్లో ఉన్నందుకు ఆనందంగా ఫీల్ అవుతున్నారా అనకండి, ఆ కట్టడం యొక్క అద్భుతానికి నేను ఆనందంగా ఫీల్ అయ్యాను అనమాట. ఇక్కడ ఈ ప్యాలెస్తో పాటుగా ఇంకా దీని చుట్టుపక్కల ఎంత విస్తీర్ణం ఉందో అంత విస్తీర్ణంలో అణువణువు నాకు తెలుసు అనమాట. అందుకే వీడియో చేస్తున్నాను. అంటే అప్పట్లో జైలు ఎట్లుంటాయో చూపించడానికి. ఇప్పుడు మనం జైలు ఎట్లుంటాయో మనకు తెలియదు, మనం చూసిన జైలు కూడా చెప్పొచ్చు, కనీసం అవన్నీ చెప్పొచ్చు కదా. అయితే ఇప్పుడు ఈ ప్యాలెస్ ఉంది కదా, ఈ ప్యాలెస్ కింద థర్డ్ ఫ్లోర్లో అనమాట, అంటే అండర్ గ్రౌండ్లో ఉంటాయి అనమాట. చూసారా ఎంత చీకటి గదులు ఉన్నాయి, ఇరుకిరుకుగా చీకటి గదులు. అందులోకి ఎవ్వరు పోరిక, ఖైదీలను అందులో వేశారంటే ఎవ్వరు పోవడానికి వీల్లేదు. మళ్ళీ వాళ్ళకి ఆహారము అదో ఇదో ఇవ్వటానికి, వాళ్ళ పనిష్మెంట్ ఏంటో తెలుసుకోవడానికి ఇదిగో ఈ మెట్లెక్కి కిందికి వెళ్ళి వాళ్ళని అక్కడే విచారించి అది చేసేవారు అన్నమాట. ఇక జైలు అంటేనే మనకు ఎంత భయం వేస్తుంది. సో చూడండి, ఇప్పటికీ లైట్ లేవు అక్కడ, పెట్టలేదు. వాటి సహజత్వాన్ని అలాగే ఉంచాలని ఏమో ఆ గ గదుల్లో లైట్ పెట్టలేదు ఇంకా. ఇట్లాంటివి లోపల లోపల చాలా ఉన్నాయి ఇంకా. మేము అప్పట్లో ఏదో టార్చ్ లైట్ వేసుకుని వెళ్ళే వాళ్ళము. సో అనమాట. అయితే ఇప్పుడు ఈ మెయిన్ ప్యాలెస్ ఉంది కదా, ఈ మెయిన్ ప్యాలెస్ నుంచి ఒక కిలోమీటర్ అంత పొడుగు వరకు అక్కడ అప్పుడు నిజాం రాణులు స్నానాలు చేయడానికి ఉండే ఒక సరస్సులు ఉన్నాయి ఇక్కడ. ఈ సరస్సులు కూడా నేను చూశాను. ఆ తర్వాత తర్వాత కాలంలో ఈ సరస్సులన్నీ కొంచెం కొంచెం పూడిక పడి కనపడకుండా అయ్యాయి. కానీ మనం స్పష్టంగా చూస్తే కనపడతాయి. అయితే నైంటీ ఎయిట్ ఆ ప్రాంతంలో నేను చూశాను కదా, అప్పటికి కొంచెం క్లియర్గా ఉన్నాయి. ఇప్పుడు ఈ ఫౌంటైన్ చూపించాను కదా మొన్న ఒక వీడియోలో, కాలేజ్ అంటే ప్యాలెస్కి ఎదురుగా ఉన్నటువంటి ఒక మెయిన్ ఈ ఫౌంటైన్, అది ఇప్పటికీ దాని మెయింటెనెన్స్ ఉంది కాబట్టి చక్కగా చెక్కు చెదరకుండా అలాగే ఉంది. అయితే ఈ పాండ్స్ అంటారు కదా, అంటే సరస్సులు ఉన్నాయి కదా, అవి మటుకు కొంచెం మట్టితోటి బురదతోటి అంతా కూడా పూడిక పడి ఉన్నాయన్నమాట. అయితే కొన్ని స్నానాల సరస్సులు ఉంటాయి, వాటికి ఎదురుగా చిన్న చిన్న కొలనులు ఉండేటివి అనమాట. ఆ కొలనుల్లో ఏముండేటివి అంటే తామర పూలు, కలువ పూలు ఉండేటివి. ఇంకా ఉన్నాయి తెలుసా. అప్పుడు నేనైతే నైంటీ ఎయిట్ ఆ ప్రాంతంలో నేను కలువ పూలని, ఆ కమలాలు, తామర పూలను కోసుకున్నాను నేనైతే. Yellow colour, pink colour, red colour, white colour, blue colour బ్లూ కలర్ ఏమో ఇది లోటస్ అనమాట, అంటే కలువలు, తామరలు, ఇవన్నిటితో ఉండేది. నేను స్వయంగా చూశాను. ఒక ఎల్లో కలర్ లోటస్ కోసుకున్నాను, తామర పువ్వు కోసుకున్నాను అనమాట. ఆ ఫోటోలు కూడా ఉంటాయి, ఎప్పుడైనా మీకు పెడతాను నేను, చూడండి. అదనమాట అద్భుతమైన కట్టడం. కింద నుండి ఈ మెయిన్ ప్యాలెస్ నుంచి ఆ సరస్సులలోకి వెళ్ళిపోవడానికి తూములు ఉంటాయి అన్నమాట కింద నుండి వాటర్ సప్లై చేయడానికి. ఎప్పటికప్పుడు వీళ్ళు స్నానాలు చేసుకున్న తర్వాత ఆ వాటరు క్లీన్ అయిపోవాలి కదా, ఆ సరస్సుల్లో క్లీన్ అయిపోవాలి ఎప్పటికప్పుడు. ఆ క్లీన్ అంటే వీళ్ళ స్నానాలు అవి ఎంత అయిపోయిన తర్వాత ఆ వాటర్ వెళ్ళిపోవాలి కదా, ఆ వెళ్ళిపోయిన వాటర్ అంతా కూడా అక్కడ ఉన్నటువంటి ఆ పాండ్స్లోకి వెళ్ళేటివి అనమాట. ఆ పాండ్స్లో రకరకాల పువ్వులు ఉండేటివి. అంతేకాదు ఆ చుట్టుపక్కల ఇంకా కొంచెం నేలపైన మల్లెపూలు ఉండేటివి. ఆ మల్లె ఎక్కడ చూసినా మల్లెపూలు ఉండేటివి, పెద్ద పెద్ద తోటలు ఉన్నాయి. నేను చదువుకునే టైంకి తోట కొంచెం కొంచెం మిగిలి ఉంది, కానీ అంతకుముందు చాలా పెద్ద పెద్ద తోట ఉండేదంట. అది అంతా కూడా పాపం అంతరించిపోయింది మెయింటెనెన్స్ లేక. ఎక్కడ నిజాం కాలము, ఎప్పుడు ఎక్కడ మనము. అయితే అక్కడ కొన్ని మల్లెపూలు ఉంటాయి. మల్లెపూలు ఎంత ఎంత మంచి మల్లెపూలు అంటే ఇంత గులాబీ సైజ్ అంత మల్లెపూలు ఉంటాయి అక్కడ చెట్లు. నేను చూశాను అవన్నిటిని. నేను ఇక ఈవినింగ్ కాలేజ్ అయిపోయిన తర్వాత గార్డెన్లోకి వెళ్ళిపోయేవాళ్ళం మేమందరం. కొంచెం సైన్స్ స్టూడెంట్స్ కదా మేమంతా, అందుకని గార్డెన్లోకి వెళ్ళిపోయేవాళ్ళం. గార్డెన్లోకి వెళ్ళిపోయి అక్కడ ఏ చెట్లు ఉన్నాయి, ఏంటి పువ్వులు ఏంటి, కాయలు ఏంటి, పళ్ళ చెట్లు ఏంటి అన్నీ చూసేవాళ్ళం అనమాట. అసలు ఇప్పుడు కనుక ఆ కాలేజీని నిజానికి ఎంత ఎకరాలు ఉందో నాకు తెలియదు, కానీ అవంతటిని క్లీన్ చేస్తే మళ్ళీ సేమ్ ఆ ఫీచర్ని మనం తీసుకురావచ్చు, కళ్ళ గట్టినట్టుగా కనపడుతుంది. ఇప్పుడు నేను ఏవేవైతే చెప్పానో ఫీచర్స్ అవన్నీ మళ్ళీ కళ్ళ గట్టినట్టుగా కనపడతాయి అన్నమాట. పైగా ఇంకోటి ఏంటి తెలుసా, ఎక్కడ పడితే అక్కడ నెమళ్ళు ఉంటాయి. ఇక్కడ నెమళ్ళని టచ్ చేయకూడదు అని మనకు ఒక రూల్ కదా, మన జాతీయ పక్షి కాబట్టి అక్కడ నెమళ్ళని ఎవ్వరు టచ్ చేయరు. కాబట్టి పుంఖాను పుంకలుగా గుంపులు గుంపులుగా నెమళ్ళు తిరుగుతుంటాయి. కావాలంటే మీకు ఈ వీడియోలు అక్కడక్కడ కనిపిస్తాయి చూడండి. ఎంత నాకైతే అసలు మీరు చూడాలి. కానీ నిజానికి చెప్పాలంటే ఇప్పుడు నేను నా కళ్ళతో చూశాను కాబట్టి ఆ సంతోషం పట్టలేక నేను ఈ వీడియో చేస్తున్నాను. కానీ వేరే వాళ్ళకి ఇందులోకి అలౌ లేదనమాట, ఎవరు దానిలో అలౌ చెయ్యరు, అంత స్ట్రిక్ట్గా ఫాలో అవుతారనమాట. సో అక్కడున్న అమ్మాయిలు మాత్రమే, గర్ల్స్ కాలేజ్ అంటే ఉమెన్స్ కాలేజ్ కాబట్టి అమ్మాయిలకు మాత్రమే ఎలా ఉంటుంది, మిగతా వాళ్ళు ఎవ్వరికి ఉండదు అనమాట. సో కాబట్టి నా కళ్ళతో నేను చూశాను కాబట్టి చెప్తున్నాను అనమాట. అద్భుతమైన కట్టడం, పెద్ద పెద్ద ఉద్యానవనాలు, అయ్యో దాన్ని చెప్పడానికి వీలు కానటువంటి అందం అనమాట. అంటే వీలు కానటువంటి అంటే మాటలకు అందట్లేదు ఆ అందం, అంత గొప్ప కాలేజ్. అటువంటి గొప్ప కాలేజీలో నేను చదువుకున్నానని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇందులో ఈ వీడియో మెయిన్ మెయిన్ ఉద్దేశం ఏంటంటే జైళ్ళను చూపించడం అనమాట. మీరెవరు జైలు, మన జైళ్ళకు మనకేం సంబంధం అంటే చూడం కదా. సో నేను చూసినటువంటి జైలు చూపిస్తున్నాను ఇక్కడ, అది మెయిన్ ఉద్దేశం ఇక్కడ. చూడండి, నేను చాలా వీడియో లెంత్ అవుతుందండి, అందుకని నేను ఇక్కడ స్టాప్ చేస్తున్నాను.